మార్చి ఎనిమిదిని. బట్ మనకి ఆ రోజు మహాశివరాత్రి సందర్భంగా పూజలు కార్యక్రమాలు ఉంటాయనేసి మనం ముందుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఇది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే మనం మన గ్రేట్నెస్ గురించి చెప్పుకోవడానికి. అక్క, చెల్లి మొత్తం అంటే ఎంత గ్రేట్ అంటే మనం అంటే డిఫైన్ డిఫైన్ కూడా చేయలేను నేను. మొత్తం నేను చదివిందంతా మర్చిపోయాను నేను అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత. అంటే మీ అటైర్ మొత్తం అన్ని చూసి అంటే ఇంత ఎలిగెంట్ గా ఎంత బాగా రెడీ అయ్యారు వావ్ అనుకున్నా నేను అసలు. మొత్తం నేను అంటే చాలా ప్రిపేర్ అయ్యాను అనమాట బేసికలీ. అవన్నీ నేను చూడగానే మర్చిపోయాను అసలు.
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం.
బట్ నిత్యం ఎవరు బ్లడ్ కావాలి, ఎవరు ఇస్తారు, ఇదే పని ఆయన. మరి నిజంగా ఆయన చేతిలో దండం పెట్టాలి. ఆ సర్వీస్ ఆయన భగవంతుడు ఆయన ఇస్తున్నటువంటి శక్తి రండి. అటువంటి శక్తి సామర్థ్యాలు, మరింత శక్తి సామర్థ్యాలు ఇచ్చి మరింత మందికి నేను సేవ చేయాలని కోరుకుంటున్నాను.
అందరూ చాలా పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారు అందరూ ఉన్నత విద్యావంతులు అందరూ ఉన్నారండి. నేను కేవలం తొమ్మిదో తరగతి మాత్రమే చదువుకున్నానండి. ఈరోజు ఈ అవార్డు ఇలా అవార్డు తీసుకుంటున్నానంటే మా అక్కగారు కళావతి గారు ప్రోత్సాహం, తాసుపల్లి ఫౌండేషన్ శంకర్ నాయుడు గారు మా గురువు గారు సారు సపోర్ట్ వల్లే ఈ అవార్డు నేను తీసుకుంటున్నాను. మొత్తం మన ట్రాయ్ టీం అందరి వారికి కూడా చాలా ధన్యవాదాలండి. నేను ఎక్కువ మాట్లాడలేనండి.
Thank you.
వస్తున్నాను.
ఇంట్లో ఉండి ప్రపంచాన్ని ఏలే వాళ్ళందరూ మహిళలే. ముఖ్యంగా ఏంటంటే నాకు ఒక అమ్మాయి, తను కూడా ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో చదివింది రెండు వేల పదహారు రెండు వేల పన్నెండు పదహారు. కరోనాలో నాతో పాటు తను కూడా పొద్దున్నే సాయంత్రం వరకు సోషల్ సర్వీస్ చేసేది. కరోనా టైంలో మూడు వందల మంది ఫ్యామిలీకి మేము కిరాణా సరుకులు ఇవ్వడం జరిగింది. అప్పుడు మొత్తం తనే పొద్దున్న లేచి ఆ టైం వెళ్ళి అన్ని తీసుకొచ్చుకుని మళ్ళీ అంతా ప్యాకింగ్ చేసి ఇస్తా ఉండేది. తను జాబ్ చేసుకుంటుంది, ఐబిఎం లో ప్రాజెక్ట్ మేనేజర్ చేస్తుంది. ఇప్పుడు తను నెక్స్ట్ టూ మంత్స్ లో జర్మనీ వెళ్తుంది. కానీ తన కాళ్ళ మీద తను నిలబడిందంటే ఉమ్, తన అదంతా మీ అందరి ఇన్స్పిరేషనే. మహిళ ఏదైనా సాధించగలదు అని నిరూపించడానికి మీ అందరినీ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ట్రస్ట్ వారికి కూడా నా అభినందనలు. నా.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో అమెరికాలో గార్మెంట్ వర్కర్స్ అందరూ లేడీస్ వాళ్ళంతా పెద్ద స్ట్రైక్ చేశారు. ఆ రోజుల్లో జాతి వివక్షతే కాదు, ఉమెన్ వివక్షత కూడా చాలా ఎక్కువగా ఉండేది. ఆ స్ట్రైక్ తర్వాత అమెరికా రాజ్యాంగంలో పెను మార్పులు వచ్చింది. అప్పుడు స్త్రీలకి సమాన స్థానాన్ని కేటాయించాలనేటటువంటి ఒక ఉద్యమం మొదలైంది. అది అమెరికాలో మొదలై ఐరోపా కూడా వ్యాపించి ఖండాంతరాల్లో స్త్రీలకి సమాన హక్కు రావాలి అనేటటువంటి ఉద్యమంగా మారింది. ఆ పంతొమ్మిది వందల తొమ్మిదిలో జరిగినటువంటి న్యూయార్క్ లో జరిగినటువంటి స్ట్రైక్ ని పురస్కరించుకుని ఆ డే నుంచి అంతర్జాతీయ ఉమన మహిళా దినోత్సవం కింద చూసుకుంటున్నారు.
I am very very privileged to talk about madam. Madam is like my mother. నేను నా బెస్ట్ ఫ్రెండ్ శేష్ కమల్ అని ఎల్కేజీ నుంచి ఎంబీబీఎస్ వరకు classmate. She is madam's daughter and Sesh Kamal happens to be my best friend. We are classmates from L K G to M B B S. And తర్వాత Sesh Kamal is now madam's daughter, is a renowned I V F specialist. World లో టాప్ వన్ లో ఉంటారు తను. అటువంటి డాటర్ మేడం అన్నారు. Doctor Rokkam Sasiprabha, M D D G O. Madam is the practicing gynecologist and doctor. Vizag లో తెలియని వాళ్ళు ఉండరు, అది చెప్పడం కూడా waste. Chairman, she's chairman of Prema Trust Hospital, member of the Obstetric and Gynecological Society of Vizag, and she's a former H O D of Obstetrics and Gynecology. She's a former superintendent of K G H, former director of Medical Education, former E C member N T R University of Health Sciences, former emeritus professor N T R Health University, former Senate member Andhra University Vizag, undergraduate and postgraduate teacher for thirty years, former member National Board of Examination, attended various C M Es at local and national level, delivered orations and lectures and presented papers, awarded Visakha Ratna by Rotary Club Ladies Wing Vizag. And uh, Madam, sir, మీకు అందరూ కూడా ఆదినారాయణ సార్ తెలుసు, డెఫినెట్ గా తెలియని వాళ్ళు ఉండరు. He's a Padma Shri awardee and sir is like a god. అసలు ఆర్థోపెడిక్స్ లో ఆర్థోపెడిక్స్ ఏ స్టూడెంట్ అయినా కూడా ఒకసారి సార్ కలిసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. అంత గ్రేట్ సార్.
రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడో తారీఖు కమలేష్ కుమార్ యాదవ్ అనే ఒక లేడీ అండి, తుపాకీ లేకుండా అప్పట్లో సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ కి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే లేడీస్ ఆయుధాలని కాపాడుకోలేరు అనేసి. కానీ గేట్ నెంబర్ వన్ లో దుండగులు వచ్చినప్పుడు వాళ్ళందరినీ ఆపేసి లోపలుండే వాళ్ళని ప్రాణాన్ని రక్షించింది ఒక అమ్మాయి, ఒక సిఆర్పిఎఫ్ కమలేష్ కుమార్ యాదవ్. రెండు వేల ఒకటి నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ అండి, అప్పుడు చదువుకుంటున్నాను. అప్పుడు అనుకున్నాను, నా కులంలో నేను కూడా ఒక రాయల్ లాగా నిలబడాలి, ప్రాణాలకి తెగించి పనిచేయాలి, పోతే పోతుంది ప్రాణం, నా కులం మొత్తం చెప్పుకుంటుంది నా గురించి. ఈ రోజు కమలేష్ కుమార్ ఎవరో నాకు తెలియదు, కానీ ఒక యాదవ్ అమ్మాయి ప్రాణాలకు తెగించి అసలు ఒక రెండు వందల మంది ఏది రాజ్యసభ ఎంపీలు పార్లమెంట్లో, అప్పుడు ఎల్కే అద్వానీ గారు కూడా లోపల ఉన్న మూమెంట్. సో ఆడబిడ్డలు ఏమీ చేయలేరంటే ఏమైనా చేసేదే వాళ్ళు. ఆడవాళ్ళు ఎంతమంది బయటకు వస్తారంటే వందలో ఒక పది మంది, ఇరవై మంది. ఎందుకు వస్తారంటే మన వాళ్ళు తోపులు తురుములు కదా, మేము చూసుకుంటాం, మాకు తెలుసులే, మాకు తెలుసు అని. ఆ సరే ఇలా చెప్పుకుంటూ వచ్చి గడప దాటి అడుగు వేయలేని పరిస్థితి. ఒక్కసారి వేయడం బిగిన్ చేస్తే ఇంట్లో వాడు ఎందుకు పనికిరానని వాళ్ళకు కూడా తెలుసు. ఆ బాధతో వదిలే వద్దు వదిలే వద్దు అని ఆపుతారు. ఒకసారి బయటికి వెళ్ళి కనుక్కున్నారు అనుకోండి, ఇక వీళ్ళని కూడా ఎక్కడ లెక్క చేయరు అని వాళ్ళ బాధతో అక్కడక్కడ అన్ని చోట్ల ఆపేస్తారండి.
I'm just sixteen. ఇప్పుడే బోర్డ్స్ ఎగ్జామ్ రాసి వెంట వెంటనే రెడీ అయిపోయి వచ్చారనమాట. సో అంత ఇక్కడ ఉన్న పెద్దలందరికంటే నేనే బాగా చిన్నదాన్ని and I feel very proud of myself ఇది తీసుకున్నందుకు, and I'm so happy. And I'm also Miss Miss Brides of India and Miss Teen Gorgeous of India and Miss Uttarandhra కూడా. Thank you so much.
Thank you so much. And thank God the most intellectual intellectual group కి ఆయన కనెక్ట్.